Nellore జిల్లా వైసీపీ ఎంపీగా vijayasai reddy పేరును ఖరారు చేసింది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పోటీ నుంచి తప్పుకోవడంతో విజయసాయిని అధిష్టానం కన్ఫర్మ్ చేసింది. విజయసాయి జిల్లా ఎంపీ అభ్యర్థిగా రావడం సంతోషంగా ఉందన్నారు వైసీపీ కార్యకర్తలు. పార్టీ ఆవిర్భావం నుంచి వైసీపీ అధికారంలోకి రావడానికి vijayasai reddy ఎంతో కృషి చేశారని వారు అంటున్నారు. వైసీపీ ఎంపీ అభ్యర్థిగా జిల్లాకు వస్తున్న విజయసాయిరెడ్డికి ఘన స్వాగతం పలుకుతున్నారు.
అభ్యర్థిగా గతంలో ప్రకటించిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిష్క్రమించిన సందర్భంగా మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన vijayasai reddy గారిని మన పార్లమెంటుకి అభ్యర్థిగా నియమిస్తూ గత నాలుగు రోజుల క్రితం ప్రకటించడం మీ అందరికి కూడా తెలుసు. వారు పార్టీలో సీనియర్ మోస్ట్ నాయకులు. పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీని పెద్ద ఎత్తున గత ఎన్నికల్లో విజయం సాధించడానికి కృషి చేసిన నాయకుల్లో ముఖ్యమైన నాయకుడు.